ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము నిన్న జరిగిన కౌంటింగ్ ఫలితాలు, అనగా నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీన కౌంటింగ్ ఫలితాల గురించి ఒక చిన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా రాజుపాలెం మండల ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎన్నడూ లేని విధంగా రాజుపాలెం మండలంలో తెలుగుదేశం పార్టీ మంచి మెజార్టీ సాధించింది. గతంలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ రాదు, వైఎస్ఆర్ పార్టీకి ఆరు వేలు వస్తాయి, ఐదు వేలు వస్తాయి, నాలుగు వేలు వస్తాయని ఎక్కువ ప్రచారాలు కూడా ఎక్కువ జరిగినాయి. మేము మా కార్యకర్తలు, మేము ప్రతి ఒక్కరము, ప్రతి గ్రామ సంబంధించిన ప్రతి లీడరు ఒక సైనికుల మాదిరి పనిచేసినారు. సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఇంత మోటివ్గా తీసుకోలే. హైదరాబాదు, చెన్నై, ఢిల్లీ, పూణే లాంటి మహానగరాల్లో కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులు పనిచేస్తుంటే వాళ్ళను ఫోన్ చేసి పిలిపించి ప్రతి ఒక్కరు మన తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పి మా కార్యకర్తలు అందరూ కష్టపడి ఓట్లు వేసినారు. వాళ్లకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి కార్యకర్త ఒక సైనికుని మాదిరి పనిచేసినారు. ఇదే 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 సమయంలో చిన్న విషయం ఏంటంటే, మేము ఒక ఐదారు మంది మండలం లీడర్లుగా కొనసాగించే వాళ్ళల్లో ఒక ఇద్దరు నాయకులు వైసీపీ అధికారం వస్తుందని చెప్పి తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదవులు అనుభవించి, అధికారాన్ని అనుభవించి మళ్ళీ వైసీపీ అధికారం వస్తాయనే ఆలోచనతో నిన్న ఎలక్షన్స్లో కొందరు నాయకులు పార్టీ మారడం జరిగింది మండలంలో. అయినా సరే వాళ్ళ గ్రామాల్లో వాళ్ళు ఊహించిన దానికైనా నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యిలు మెజార్టీ వస్తాయని బాగా తగ్గించి మంచి పోటీ ఇవ్వగలిగినాము. మేము మండలంలో ప్రతి ఊళ్ళో ప్రభావితం చేస్తామని చాలామంది నాయకులు చాలా చెప్పినారు. అవన్నీ ప్రజలు మాకు సహకరించినారు. మన మా కార్యకర్తలు సైనికులు మాదిరి యుద్ధంలో సైనికులు మాదిరి పనిచేసినారు. ముందుకు పోయినోడు ఎవడు వెనక్కి రాలేదు. ప్రతి గ్రామంలో ప్రతి బూటు ప్రతి బూత్లో మెజార్టీ చేయడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేసినారు. అయినను కొన్ని బూతుల్లో మైనస్ వచ్చినాయి. ఏది ఏమైనా మండలము మంచి మెజార్టీ వచ్చింది. కాబట్టి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు, ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవడానికి కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టినాము. మీ మీ ద్వారా నంద్యాల వరదారెడ్డి గారి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ ఒక నాలుగైదు నెలల నుంచి రాజుపాలెం మండలం సంబంధించి అంటే ప్రా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు కష్టపడినారు. కానీ మేము మా మండలం గురించి చెప్పుకోదలుచుకున్నాం కాబట్టి రాజుపాలెం మండలం సంబంధించి ప్రతి ఒక్కరూ రోజు గ్రామం నుంచి ఐదు మంది పది మంది వరదారెడ్డి దగ్గరికి వచ్చేది, ప్రచారం చేసుకునేది, వాళ్ళ బైకుల్లో వాళ్ళు వచ్చి భోజనం చేసి ప్రచారం చేసి కష్టపడి మళ్ళీ ఇల్లు ఇళ్ళకి పోయి చేసే పరిస్థితి ఉన్నది. ఇట్లా ప్రతి ఒక్కరం కష్టపడి ఎలక్షన్ చేసినాం కాబట్టి ఈరోజు విజయం సాధించినాము. ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊళ్ళో, ప్రతి బూత్లో, ప్రతి వార్డులో ప్రతి కార్యకర్త కష్టపడినారు. ఇంకా అది సంతోషము. కానీ మా మా మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాం కాబట్టి రాజుపాలెం మండలంకి సంబంధించి మేము ప్రత్యేక అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలా సహాయ సహకారాలు ఇచ్చిన ప్రజలకు మేము ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని చెప్పి మీ మీడియా ద్వారా వాళ్ళకందరికీ తెలుపుకుంటూ, వాళ్ళకు కావాల్సిన ఏ సమస్యలు వచ్చినా కూడా వరదాడి గారు ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటారు. మండల స్థాయిలో వచ్చినా కూడా మేము కూడా గ్రామ స్థాయి నాయకులం కానీ మండల స్థాయిలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటామని మీడియా ద్వారా తెలియజేసుకుంటూ అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.